దొంగ నా కొడుకులు, కంత్రి నా కొడుకులు అందరితోనే యేసు మాట్లాడతాడా? నా దగ్గర రాడా? నాతో మాట్లాడ్డా? నిజమైన ఫ్రెండ్ నేను అసలు. నా దగ్గరకు వచ్చి ఫ్రెండు రా నువ్వు అంటాడు నన్ను. థియేటర్లో రిలీజ్ చేసే సినిమా గురించి కూడా నేను ప్లాన్ చేస్తాను. అందరికీ నమస్కారం. రేపు ఉదయం అంటే ఆదివారం రోజు Mission India movie grand release, అద్భుతమైనటువంటి సినిమా విడుదల అవ్వబోతా ఉంది. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని చెప్పి ఈ వీడియోలోకి వచ్చాను. సినిమా ట్రైలర్ వచ్చిన దగ్గర నుంచి చాలామంది కామెంట్స్లో ఒకటే ప్రశ్న, రహదారి మాత ఏం చేస్తుంది అని చెప్పి. ఏం చేస్తుందో కూడా మీరే కొన్ని కొన్ని విషయాలు చెప్పారు. ఇలా చేస్తూ ఉండి ఉండవచ్చు, ఇలా చేస్తుంది అని చెప్పి కొన్ని విషయాలు మీరు మాట్లాడుతూ ఉన్నారు. సరే, దీనికి సమాధానం మనకి సినిమాలో దొరుకుతుంది. మీలో ఎంతమంది ఈ సినిమా విడుదల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, విడుదలైన నెక్స్ట్ మినిట్ నేను ఈ సినిమా చూడాలని చెప్పి ఎంతమంది భావిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ బాక్స్లో waiting for Mission India movie, Mission ఇండియాకు ముందు హ్యాష్ ట్యాగ్ పెట్టండి. ఇలా చేయడం వల్ల ఈ మిషన్ ఇండియా అనే టైటిల్ కానీ ఈ సినిమా కానీ ట్రెండింగ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక ఒక 2 సెకండ్లు వీడియో ఆపి ఇమీడియట్గా కామెంట్ బాక్స్లో హ్యాష్ ట్యాగ్తో మిషన్ ఇండియా అని టైప్ చేయండి. మరి ఈ సినిమా గురించినటువంటి ఒక విశేషం కూడా ఈరోజు నేను మీతో చెప్పాలి. షూటింగ్ టైంలో ఒక సమస్య వచ్చింది మాకు. కెమెరాని హ్యాండిల్ చేయడానికి గింబల్ అని ఒక పరికరం వాడతారు. అయితే ఒకరోజు ఈ గింబల్ని కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళు మర్చిపోవడం జరిగింది. తీరా లొకేషన్కి వెళ్ళిన తర్వాత, చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత ఈ గింబల్ మర్చిపోయిన విషయం తెలిసి ఇప్పుడు ఎలాగా ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాం. మళ్ళీ వెనక్కి వచ్చి ఆఫీస్కి వచ్చి తీసుకువెళ్తే 2 గంటలు టైం పట్టింది. ఈ 2 గంటలు షూటింగ్ ఆపేస్తే కనుక ఆ రోజు అవ్వాల్సిన షూటింగు నెక్స్ట్ డేకి మిగిలిపోద్ది. అంటే ఇంకొక రోజు ఎక్స్ట్రా బడ్జెట్ పడిద్ది, బడ్జెట్ కానీ టైం అన్నీ పెరిగిపోతాయి. అప్పుడు ఏం చేయాలి? నేను చాలా ఆలోచించి ఆలోచించి తీవ్రంగా మదనపడి, అసలు మనం యేసు కోసం కదా ఇంత వర్క్ చేస్తుంది, మరి యేసయ్యకి అసలు ఏం పట్టదా? ఆయన ఏం పట్టనట్టుగా పైన టెస్టేసి కూర్చున్నాడా? ఆయన కోసం మనం వర్క్ చేస్తుంటే చూసి ఆనందిస్తున్నాడా? మనం తిప్పలు పడుతుంటే ఆయన మనకు కాస్త కోస్త సహాయం చేయాలి కదా. మరి చాలామంది యేసయ్య నా దగ్గరికి వచ్చేసాడు, రాత్రి మాట్లాడాడు, పొద్దున్నే కలిశాడు ఏదో చెప్తున్నారు కదా. మరి ఈ విధంగా టిష్యూ పేపర్ను వాడినట్లుగా యేసును వాడేస్తున్నారు ఓ పక్క, నిజాయితీగా ఆయన ఆత్మశాంతి కోసం పనిచేస్తున్నటువంటి మన దగ్గరికి ఎందుకు రాడు అసలు? నాకు చాలా కోపం వచ్చింది. వెంటనే నా ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తి హలో అనగానే, జొమాటో సార్, మీరు జొమాటో ఆర్డర్ పెట్టారు కదా, ఆర్డర్ తీసుకొచ్చాను అన్నాడు. నాకు అర్థం కాలేదు, నేనైతే ఆర్డర్ పెట్టలేదు, సరే మన వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ పెట్టారేమో, ఏ టిఫిన్లో అట్లాంటివి ఏమన్నా పెట్టారేమో అని చెప్పి, సరే ఎక్కడున్నావంటే ఇక్కడే దగ్గరలోనే ఉన్నాను లొకేషన్కి అన్నాడు. సరే రమ్మన్నాను. వచ్చాడు. వచ్చిన తర్వాత చూస్తే అతను ఒక విచిత్రమైన ముసుగేసుకున్నాడు. అతను వచ్చిన బైక్ కూడా చాలా విచిత్రంగా ఉంది. ఒక గాడిద షేప్లో ఉందన్నమాట, గాడిద ఆకారంలో ఉంది బైక్ అది. ఆ బైక్ మీద రాశాడు హెడ్లైట్ మీద ఏమని, నేను గాడిదను, గాడిద పిల్లని ఎక్కి తిరుగుతాను అని చెప్పి.
ఇదేంటే ఎలా రాసుకున్నావు, గాడిదని గాడిద పిల్లని ఎక్కి తిరగటం ఏంటి అని చెప్పి నేను అడిగితే, మా వంశంలోనండి అందరూ గాడిదల మీద తిరిగారు, గాడిదలతో మాకు చాలా రిలేషన్ ఉంది. సరే ఆ గాడిదల కాలం పోయి ఇప్పుడు బైకులు వచ్చినాయి కదా, ఇప్పుడు మేము బైకుల మీద ఎక్కినా కూడా మాకు గాడిద మీద ఎక్కిన ఫీలింగే రావడానికి దీన్ని గాడిద షేప్లో తయారు చేసాం, గాడిదలకి మాకు రిలేషన్ అలాంటిది అని చెప్పాడు అనమాట ఆ వంశం వాళ్ళకైనా ఆ గాడిదలకి. సరేలే ఎవరిష్టం వాళ్ళదిలే అని చెప్పి మరి ఆర్డర్ తీసుకుందామని చెప్పి తీసుకోపోతుంటే నాకు ఒక విషయం అక్కడ అర్థమైంది ఏంటంటే, ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఆయన రెండు చేతులకి బొక్కలు ఉన్నాయి. ఇదేంటి చేతులకు బొక్కలు ఉన్నాయి ఏంటా అని నేను డౌట్ వచ్చి అడిగే లోపు ఆర్డర్ ఇచ్చి ఆయన వెళ్ళిపోయాడు, మాయమైపోయాడు, కనపడలేదు. సరే అసలు ఇది ఫుడ్ లాగా లేదు, ఇంత పెద్ద కవర్ వచ్చింది, ఇందులో ఏమున్నాయి అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే గింబలు. అందులో ఆ గింబల కింద ఒక కార్డు రాసి ఉందన్నమాట, best wishes, I'm always there for you, any time you can call me, మీ ఏసయ్యా అని ఉంది. ఓ వచ్చింది ఏసయ్యా అంటే మనకి షూటింగ్లో ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పి ఈ సినిమా అద్భుతంగా రావాలని చెప్పి ఏసయ్య కూడా తన వంతు కృషి, తన వంతు సహాయాన్ని ఈ సినిమాకి అందించాడు. ఇది నా సాక్ష్యం. మరి ఎవడు కాదంటాడు చెప్పండి దీన్ని? ఇప్పుడు యూట్యూబ్ నిండా మీరు చెప్తున్నారు కదా సాక్ష్యాలు, అలా వచ్చి ఇలా మాట్లాడేసాడని చెప్పి. ఏ నాతో మాట్లాడ్డా? దొంగ నా కొడుకులు, కంత్రి నా కొడుకులు అందరితోనే వేసి మాట్లాడతాడా? నా దగ్గర రాడా? నాతో మాట్లాడ్డా? నిజమైన ఫ్రెండ్ నేను అసలు. నా దగ్గరకు వచ్చి ఫ్రెండు ఊరా నువ్వు అంటాడు నన్ను. అంత క్లోజ్ రిలేషన్ ఉంది మాకు, మీకేం తెలుసు. ఈ విధంగా ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి, ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఓ 2 నెలల పాటు రాత్రి పగలు కష్టపడి ఈ సినిమాని రూపొందించడం జరిగింది. 40 నిమిషాల నిడివితో ఉన్నటువంటి ఈ సినిమాని రేపు ఆదివారం రోజు ఉదయం 8:30 నుండి 9 గంటల లోపు రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అయితే సినిమా చూసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మొట్టమొదట మీరు వీలైతే ఇయర్ ఫోన్స్ యూజ్ చేయండి ఖచ్చితంగా. లేదు ఇంట్లో మీకు టీవీకి కనెక్ట్ చేసుకునే అవకాశం ఉంటే కనుక, హోమ్ థియేటర్ సిస్టమ్ లాంటిది ఏమైనా ఉంటే కనుక చక్కగా ఫ్యామిలీ అంతా కూడా కూర్చొని టీవీకి కనెక్ట్ చేసుకుని చూడండి, మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇక చూసిన వాళ్ళు, ఇది నేను బలవంతంగా చెప్పట్లేదు, మీకు నిజంగా నచ్చితే సినిమా అద్భుతంగా ఉంది, దీన్ని 10 మందికి చెప్పాలి, చేరవేయాలని మీకు అనిపిస్తే కనుక సినిమా లింక్ని మీ ఫేస్బుక్ అకౌంట్లో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టండి, 10 మందికి షేర్ చేయండి. ఎక్కువ మంది షేర్ చేయడం వల్ల సినిమా ట్రెండింగ్లోకి వెళ్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లైక్ బటన్ కూడా ఇంపార్టెంట్. లైక్ చేయడం, కామెంట్ చేయడం వల్ల సినిమా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే రిలీజ్ అయిన తర్వాత దీని మీద ఎవరైనా రిపోర్ట్లు కొట్టవచ్చు, ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయొచ్చు. సాయంత్రం చూద్దాంలే, రేపు చూద్దామని కాకుండా వీలైనంత తొందరగా సినిమా చూసేయండి. ఆ లింక్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి. కొంతమంది పాస్టర్ గారి ఫుల్ ఇంటర్వ్యూ గురించి అడుగుతూ ఉన్నారు ఎక్కువ మంది. ఖచ్చితంగా పాస్టర్ గారి ఫుల్ ఇంటర్వ్యూ వస్తుంది, ఆయన ఏం భయపడలేదు, వెనక్కి తగ్గలేదు. నిన్న సినిమా ప్రీమియర్ షో కూడా వచ్చారు, చూసి ఆయన అభిప్రాయం కూడా చెప్పారు. ఆ వీడియో కూడా రిలీజ్ అయింది, మీరు అందరూ చూసే ఉంటారు.
ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా పాస్టర్ గారి ఫుల్ ఇంటర్వ్యూ వస్తుంది. మొట్టమొదటైతే ఈ సినిమాని విజయవంతం చేయడం అనేది మా ఒక్కరి బాధ్యతే కాదు, మీ అందరి బాధ్యత కూడా. ఎందుకంటే ఈ సినిమా ఎంత సక్సెస్ సాధిస్తుంది, ఎంత విజయవంతం అవుతుంది అనే విషయాన్ని బట్టి ఫ్యూచర్లో మనం ఎలాంటి సినిమాలు చేయాలి అనేది కూడా నేను ఆలోచిస్తాను. వీలైతే ఒక పెద్ద సినిమా థియేటర్లో రిలీజ్ చేసే సినిమా గురించి కూడా నేను ప్లాన్ చేస్తాను, ఈ సినిమాకి వచ్చినటువంటి సక్సెస్ని బట్టి. మరి ఉదయాన్నే 8:30 కల్లా అందరూ రెడీగా ఉండండి. సినిమాని వీక్షించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా తెలియజేయండి, 10 మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.